భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనములు. దొంగ క్రైస్తవులకు ఒక వందనములు. యేసు ప్రభు దేవుడు అనేవాళ్ళు నరకానికి పోతారు, వారికి ఒక వందనములు. ఎందుకంటే ఈరోజు చిల్లకొత్తూరు గ్రామము, డోన్ మండలము, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ పెయింట్ ఉంది, క్లారిటీ చూడండి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నమ్మే వాళ్ళకు మాత్రమే ఈ ఒక చిన్న పరీక్ష. ఈ పెయింట్, ఇది ఏమంటారు, ఇది స్టిక్ స్టిక్ స్టిక్కరా, ఇది పెయింటా?
రియలా డూప్లికేటా?
నాకు సమాధానం చెప్పవలసిందిగా కోరుతున్నాను. పెయింటా స్టిక్కరా, మీరు ఏమని నమ్ముతున్నారో నాకు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఇది మీకు దేవుడు ఇచ్చిన జ్ఞానం ఉంటే పెయింటింగ్ వేసినది అని చెప్తారు, లేకపోతే
అట్లా చెప్పకూడదు.
నువ్వు చెప్పు, నువ్వే
అది నువ్వే యా- నువ్వే క్వశ్చన్ ఆన్సర్ నువ్వే
అవు కదా,
చెప్పకూడదు.
చెప్తున్నావు.
అవు కదా, జ్ఞానం ఉంటే మీరు కనుక్కోండి అన్న.
ఆపినావా? ఆపినావా?
అన్న చెప్పినది కరెక్ట్.
Okay okay, thank you.
నేను ఆ సింహం.